యూట్యూబ్లో చూసి మా చిన్న బిడ్డ, మా చిన్న మనమరాలు మా వాళ్ళ డాడీకి ఫోన్ చేసి నాకు ఇది కావాలనగానే, మరి డాడీకి కూడా చిన్న పాప మీద బాగా ప్రేమ, అంటే ఇద్దరి మీద ఉంది కానీ ఈమె కోరుకున్నది ఎప్పుడైనా తీస్తా బుక్ చేస్తాడు కనుక ఈ రోజే ఇప్పుడే వచ్చింది కనుక మరి దీన్ని కూడా గృహప్రవేశం, ఈ టెంట్ హౌస్ను గృహప్రవేశం చేస్తున్నాం. కనుక చూసి మరి ఆస్వాదించండి, ఆనందించండి. ఇప్పుడు ఈ చిన్న బిడ్డకైతే, చిన్న మనమరాలకైతే కట్టలు తెగిపోయినాయి అనుకోని సంతోషం, ఆనందం అనేది ఈ చెరువు కట్ట తెగితే నీళ్ళు ఎట్లా అయిపోతాయో గంతుంది. దీన్ని మనం అసలు ఆపలేనటువంటి ఒక శక్తి ఉంది. మొత్తం మొరుతుంది ఈ యొక్క హాల్ అంతా, పట్టలేనటువంటి సంతోషం ఉంది. అలా డాడీని కూడా నమ్మలే. రాగానే ఏమైతుందంటే ఓ ఎన్నిసార్లు అంటే "I love you daddy, I love you daddy, I love you daddy" అని ఓ ఇక సంతోషం పట్టలేక ఇది చేస్తుంది. మరి ఇప్పుడు మీ అందరి సమక్షం లోపల గృహప్రవేశం చేసి మరి మనం దీన్ని ప్రారంభం చేద్దాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ గృహాన్ని ప్రవేశం చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు చిన్న బిడ్డ గృహప్రవేశం చేస్తుంది.
ఇక్కడ కూడా నిలబడి పోవాల్సిన అవసరం లేదు, కూర్చొనే పోవాలి.
వెళ్ళడానికి ఒక దర్వాజ ఉంది, లోపల కూడా మళ్ళీ గాలి ఆడడానికి ఒక కిటికీ కూడా ఉంది. కిటికీ కూడా ఉంది. హాయిగా సంతోషంగా ఆమె ఇక అన్నం తినది. ఈ ఎగురుడే ఇక ఆమెకి, ఏం లేదు, సంతోషం.
అందుకెళ్ళి ఆమెకు అన్నం
తిన్నుడు. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఏంటంటే మాకు టెంట్ వచ్చింది.
ఇవాళ సంబరం అవుతుంది.
ఇవాళ నాకు టెంట్, మా డాడీ నాకు టెంట్ పంపింది. హాయ్ ఫ్రెండ్స్, మా డాడీ ఏంటంటే బుక్ చేస్తారు. స్టిక్కర్స్.
చూసినావా?